అరే గున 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 ఈనాటికి రోజులతో మారరు అలా రోజులతో మారా నేను గది పెద్ద అయ్యాలంతా అంతూ తోతులు కట్టి ఆనందపడ్డరు ఈనాటి నా అన్న ఈనాటి నా తమ్ముడు ఇరుకు పై ఇబ్బందులు పడ్డే వాళ్ళు ఇబ్బందులు పడ్డరు వెనుకటి పెద్ద అవ్వాలంతా తప్పు నువ్వు నేలు పెట్టి బరణకు వెచ్చింది వాళ్ళు ఈనాటి నా ఈనాటి నా చెల్లే సిక్కు షాంపులు పెడితే సిక్కు రెడిగలాయడు గుంజి రొప్ప రేజరాటి కోడళ్ళు అత్తలకు అత్తలకు భయపడి మంతారా వీరికి కంతాలందించి నాటి కోడళ్ళు అత్త మా కలిసి నోట్లో పెడతారు కావచ్చు ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రబడి మామలకు మర్రబడి ఇంట్లో తిత్తులు పెట్టి వెళ్ళిపోతున్నాటికి ఆయన నిలబడతాను ఏమైనా ఆయన అన్ని నుంచే నిలబడతాను ఆయన ఏమైపోతుంది నాకైతే నువ్వే మళ్ళీ గానీ మీద పెడతాను చూటు పెట్టి చూస్తారు మళ్ళా తాగలేదానికి నేను పోతే అషో పోలీసులు ఏమన్నారు ఈ కానిస్టేబుల్ నాకు ఏం చేసిండు కాని సేవలు నాకు కన్నే కొట్టిండే అల్లుడొచ్చిండాకిట్లా ముగ్గు పెడితే అయ్యో ముగ్గు ఏల్లు పోసిండా సుక్కల ముగ్గు చూసి సిక్కుల పట్టే కాస్త ఆ అల్లుడు వచ్చింది అరిసాలు వేసి పెడితే ఈత కళ్ళే తా అరిసెలు ఎక్కడ చెప్పట్టు తినలే కావచ్చు అరిసెలు తిన్న అల్లుడు అత్తగా మరి గుడిషలో ఉన్నారు కనుక గుడి చెయ్యాలి